Welcome to SN channel. Telangana రైతులకు భారీ శుభవార్త. గోల్డ్ లోన్స్ కూడా రుణమాఫీ. ఎన్నికల్లో ఇచ్చిన హామీల వరుస పెట్టి అమలుకు తీసుకువస్తుంది రేవంత్ సర్కార్. ఈ నేపథ్యంలో రైతుల శ్రేయస్సు కోసం ఆలోచన చేస్తుంది. కాగా రైతు రుణాలపై సర్కార్ ప్రత్యేక శ్రద్ధ పెట్టి కీలక నిర్ణయాలు తీసుకుంటున్నారు. ఇకపోతే తెలంగాణ రైతులకు 2 లక్షల రుణమాఫీ ఇవ్వడానికి రంగం సిద్ధం చేసింది తెలంగాణ సర్కార్. ఎన్నికల సమయంలో మేనిఫెస్టోలో ప్రకటించిన విధంగా రైతులకు ఒకేసారి 2 లక్షల రుణమాఫీ అమలు చేస్తామని పలువురు మంత్రులు ఇప్పటికే ప్రకటించారు. ఈ తరుణంలో రైతుల రుణమాఫీ కోసం సమాచార సేకరణ శ్రీకారం చుట్టింది రేవంత్ ప్రభుత్వం. ఈ ఏడాది 15 లోపు 2 లక్షల రుణమాఫీ చేసి తీరుతామని సీఎం రేవంత్ రెడ్డి ఇటీవల లోక్సభ ఎన్నికల ప్రచారంలో చెప్పారు. ఈ క్రమంలో ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘాలు, బ్యాంకుల నుంచి 4 విభాగాలు 30 అంశాలతో ప్రొఫార్మా సమాచారాన్ని సేకరించారు. 2 లక్షల రుణమాఫీ పథకానికి డిసెంబర్ 9నే కటాఫ్ తేదీ ఫైనల్ చేశారని టాక్ నడుస్తుంది. అదే రోజు సోనియా గాంధీ పుట్టినరోజు కావడంతో డిసెంబర్ 9నే కటాఫ్ తేదీగా నిర్ణయించుకున్నట్టు తెలుస్తుంది. అంటే ఇది ఆ తేదీలోపు రైతులు పంటలు తీసుకున్న అసలు వడ్డీ కలిపి 2 లక్షలలోపు బకాయిలు ఎంతుంటే అంత డబ్బు మాఫీ చేస్తుంది. ఒకవేళ రైతులకు 2 లక్షల కంటే ఎక్కువ అప్పు ఉంటే అందులో నుంచి 2 లక్షలు మాత్రమే మాఫీ అవుతాయి అని ప్రభుత్వం చెప్తుంది. రైతు ఒకటి కంటే అనేక బ్యాంకులు అప్పు తీసుకుంటే అన్నీ కలిపి లెక్కిస్తారు. ఒక కుటుంబంలో ఒకరికే రుణమాఫీ వర్తింపజేస్తారు. అంటే ఒక కుటుంబానికి 2 లక్షల మాఫీ కానుందన్నమాట. ఇక్కడ మరో ముఖ్యమైన విషయం గుర్తుంచుకోవాల్సింది ఏమిటంటే పంటలకు రైతులకు బంగారం తాకట్టు పెట్టి తీసుకున్న లోన్లపై కూడా రుణమాఫీ అప్లై చేసేలా ప్రభుత్వం కసరత్తు చేస్తుంది. తాజాగా ప్రభుత్వం బ్యాంకులకు పంపించిన ప్రొఫార్మాలో బ్యాంకు రుణాలపై కూడా ఉండడం విశేషం. ఇప్పటికే 2 లక్షల రుణాలు వరకు తీసుకున్న రైతుల వివరాలన్నీ బ్యాంకర్లు ప్రభుత్వాన్ని కోరింది. ఈ ఏడాది జూన్ 4న లోక్సభ ఎన్నికల ఫలితాలు రాగానే రైతు రుణమాఫీ మార్గదర్శకాలు విడుదల చేసి రుణమాఫీ అర్హతపై క్లారిటీ ఇవ్వాలని భావిస్తుందని కాంగ్రెస్ ప్రభుత్వం తెలిపింది. మరిన్ని అప్డేట్ కోసం SN channel subscribe చేయండి. Thank you.